ఏపీ ఎండీసీ సంస్థ నందు పనిచేస్తున్న కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు సుమారు 150 మందిని తొలగించడంతో ఈ రోజు ఉదయం మంగంపేట వద్ద ఉన్న ఏపీ ఎండీసీ ఆఫీసులో సిపిఓ సుదర్శన్ రెడ్డిని కలిసి ఇలా ఉన్న పలంగా ఉద్యోగాలు తొలగించి సునకానందం పొందటం కూటమి ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదు అని గడిచిన 5 సంవత్సరాల్లో మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డి సహకారంతో ఇదే మంగంపేటకు సంబంధించి సుమారు 350 కోట్ల వరకు నిధులు తెచ్చి పలు అభివృద్ధి పనులు చేశామని, ఎంతో మందికి ఉపాధి హామీ కూడా కల్పించామని, ఏపీ ఎండీసీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను కూడా తీసివేయడం చాలా బాధాకరమని, తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేని యెడల రాబో రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుడతామని, దీనికి మంగంపేట నుండి బీజం పడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు అన్నారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీ రామిరెడ్డి ధ్వజారెడ్డి, తెల్లం భరత్ కుమార్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.